కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. విశ్వమానవుడు, రచన సింహప్రసాద్. చికాగో మహానగరంలో విమానం దిగి నేల మీద అడుగు పెడుతుంటే ఒళ్ళు పులకరించింది. ఇది నూట పదేండ్ల కిందట వివేకానందుడు అడుగుపెట్టిన పుణ్యగడ్డ అన్న భావన నన్ను నిలువునా కుదిపేసింది. ఎక్కడ కన్యాకుమారి, మరెక్కడి చికాగో. హిందూ మత ప్రతినిధిగా భారతీయ వేదాంతం గురించి యావత్ ప్రపంచానికి తెలియజెప్పాలన్న మహత్తర లక్ష్యంతో జోబులో రూపాయి లేకుండా ఇక్కడికొచ్చిన దీశాలి ఆయన. అమ్మో, ఎయిర్పోర్టు ఎంత పెద్దదో చూడండి, నా భార్య రమ అంది. అదేం గొప్ప కాదు కానీ స్వామి వివేకానంద సర్వమత సమ్మేళనంలో పాల్గొనటానికి ఇక్కడికే వచ్చారు. పాశ్చాత్య దేశుల్ని సోదరి సోదరీమణులారా అని సంబోధించి సమ్మోహనపరిచింది ఇక్కడే. అలాగా చుట్టూ మరింత విస్మయంగా చూస్తూ అంది. ఆ నేల, ఆ గాలి ఏదో పరమార్థం చెప్పుతున్నట్లు అనుభూతికి లోనైంది. కన్యాకుమారిలోని విగ్రహము, సముద్రంలోని ఆ కొండ, దాని మీద ధ్యాన మందిరం గుర్తొస్తున్నాయండి. Really great man. ఆయన సమర్థత, సంకల్ప బలం, సత్యనిష్ట అనితర సాధ్యం. వీసా చెక్కింగ్లు, లగేజ్ స్కానింగ్లు అయ్యాయి. సూట్కేస్లోని పచ్చళ్ళు, తినుబండారాలు చెక్కింగ్ అధికారులు దృష్టిలో పడనందుకు పొంగిపోయింది. కనెక్టింగ్ ఫ్లైట్కి లగేజీ హ్యాండ్ ఓవర్ చేసి చెరో లగేజీ ఈడ్చుకుంటూ మా గేట్ దగ్గరికి వెళ్తా అంటే ఒక విదేశీయుడు పలకరించాడు. మే I help you అంటూనే చొరవగా రమా బ్యాగ్ అందుకున్నాడు. రమా చీర వంక అభినందనపూర్వకంగా చూస్తూ, you are looking great, your India is great, your Taj Mahal is great అన్నాడు. నా భుజాలు ఉప్పొంగాయి. Yes, our culture is great, our is the oldest in the world. Do you know our Vedas Gita? I know Kishan. Yes, Krishna is only teach Gita. God's words are relevant even to today to all peoples, all countries. అతగాడికి ఎంత అర్థమైందో తెలియదు కానీ పది నిమిషాల పాటు ఏకదాటిగా దంచేశాను. అతడు మా పరిచయం కలిగినందుకు సంతోషంగా ఉందని చెప్పి బ్యాగ్ రమా చేతికిచ్చి మరో పక్కకి వెళ్ళిపోయాడు. అక్కడి బడి పిల్లలు బుర్రలు తినడం చాలేదా, ఇక్కడ ఉపన్యాలు ఉపన్యాసాలు ఇస్తున్నారు. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అన్నారే. జన్మభూమిని తలుచుకుంటే చాలు నా గుండెలు ఉప్పొంగిపోతాయి. అలాంటి పుట్టిన గడ్డకి దూరం కాకూడదురా అని నెత్తి నోరు కొట్టుకున్నాను. నీ కొడుకు తలకెక్కితే కదా. రేపటి నుంచి అబ్బాయి మెదడు తింటారు కాబోలు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, వాడు బాధపడేటట్టు ఒక్క మాటన్నా నేను ఊరుకోను. ఊరికే నేను మాత్రం ఎందుకంటానే పిచ్చిదానా.
మీ మాట కాదని అమెరికా వచ్చాడని మీకు కోపం. గ్రీన్ కార్డుకి అప్లై చేశాడని తెలిసినప్పటి నుంచి ఆలు ఊలు తప్ప మాటలే లేవు కదా. సరి సర్లే, ఇదిగో ఇదే మన గేట్, చెక్కిన్ అయ్యాం. చార్లెట్ వెళ్లే విమానంలో కూర్చున్నామన్న మాటే గాని నా ఆలోచనలు మాత్రం వెంకట్ చుట్టూతే తిరుగుతున్నాయి. మా అబ్బాయి అని చెప్పడం కాదు కానీ వెంకట్ చాలా తెలివైనవాడు. లెక్కలంటే ఎంత ఇష్టమో చెప్పలేను. ఐఐటి గురించి నాకు తెలియదు కానీ వాడు తెలుసుకున్నాడు. మద్రాస్ ఐఐటిలో సివిల్ ఇంజనీరింగ్ చదివాడు. ఎన్నో చక్కని ఉద్యోగాలు వెతుక్కుంటూ వచ్చాయి. వాటిని త్రోసి ఎంఎస్ చేస్తానంటూ అమెరికా వచ్చాడు. గ్రాడ్యుయేట్ ఇంటర్న్షిప్ తెచ్చుకున్నాడు. నేను ఒక్క రూపాయి పంపలేదు. పై ఖర్చులకు ఏం తిప్పలు పడ్డాడో తెలియదు కానీ ఏడాది ఏడాది నెలలోనే ఎంఎస్ పూర్తి చేసేశాడు. ఇప్పుడైనా మన దేశం వచ్చేరా అన్నాను. సారీ నాన్న, ఇక్కడ పరిశోధనలకి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అందుకని పీహెచ్డీలో చేరాను. వాడి తిక్క కుదర్చాలని సాంప్రదాయ కుటుంబంలోని గాయత్రినిచ్చి పెళ్లి చేశాను. రాత్రి పగులు పోరు పెట్టి అయినా వాడిని ఇండియాకి లాక్కొచ్చేస్తుందని ఆశ పడ్డాను. పెచ్. అమెరికా వచ్చాక తను తందాన తానా అయిపోయింది. గ్రీన్ కార్డుకి అప్లై చేసినట్టు చెప్పాడు. డాలర్ల వేట మోజులో పడ్డాడని అర్థమైంది. ఇంకా మన దేశానికి తిరిగి రాడని తెలిసిపోయింది. నానా దుర్భాషలాడాను. మా కడుపున చెడబుట్టావన్నాను. నీ మొహం చూడనుగాక చూడనని కూడా అనేశాను. ఇది జరిగి ఏడేళ్లు పైన అయింది. డాక్టరేట్ రావడం, ప్రముఖ పరిశోధనా సంస్థలో శాస్త్రవేత్తగా చేరడం జరిగిపోయాయి. మనవరాలు పుట్టింది. రమ్మన్నారు, వెళ్ళలేదు. వాళ్ళు రాలేదు. వారానికోసారి మాత్రం టెన్షన్గా ఫోన్ చేస్తారు. రమాతో కబుర్లు చెప్తారు. నా గురించి అడుగుతారు. బిజీగా ఉన్నానని చెప్తుంది. కారణమేమిటో వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. అమెరికా చూద్దురు గాని రండి అని మొదట్లోనూ, మనవరాల్ని చూద్దురు గాని రండి అని ఆ తర్వాత కొడుకు కోడలు కోరుతూ వచ్చారు. ఈ మధ్య మనవరాలు కూడా ఆ పాట అందుకుంది. తర్వాత వస్తామంటూ వాయిదా వేస్తూ వచ్చాం. ఏడాది నుంచి రమా పోరు ఎక్కువైంది. మీరిలాగే భీష్మించు కూర్చుంటే నేనొక్కదాన్ని వెళ్ళిపోతాను అని బెదిరించేదాకా వచ్చింది. వాడేం పెళ్ళాం బిడ్డలతో రావచ్చుగా, పసిదానికి ఇండియా చూపించొచ్చుగా అనేవాణ్ణి. నాలుగు నెలల క్రితం నాకు హార్ట్ అటాక్ వచ్చింది. వారం రోజులు ఆసుపత్రిలో ఉండాల్సి వచ్చింది. ఇంట్లో ఇంట్లోని ఫోను లిఫ్ట్ చేయట్లేదేమిటి, అంతా ఓకేనా అంటూ కొడుకు కోడలు గొడవ పెట్టారు. నిజం చెబితే కంగారు పడతారని బంధువులింటికెళ్ళామని అబద్ధమాడాం. వాళ్ళు నమ్మినట్టు లేరు. మమ్మల్ని అమెరికా రమ్మంటూ ఒత్తిడి మాత్రం పెంచారు. రోజు అబ్బాయి కలలోకొస్తున్నాడండి, వాణ్ణి చూసి ఏండ్లు అయిపోయాయి అంది రమ కళ్ళ నీళ్ళు పెట్టుకుని. మనవరాల్ని చూడాలని, తనకి చందమామ కథలు వినిపించాలని ఎన్నో కోరికలు నాలో మొలకెత్తాయి. నా గుండె బలహీనపడిందని తెలిసిపోయింది గనుక ఇంకో అటాక్ రాకముందే అందర్నీ చూసి రావాలని బలంగా అనిపించింది. రమతో చూచాయగా చెప్పానంతే. వెంటనే వీసాకు కావలసిన ఏర్పాట్లు చేసేశాడు వెంకట్. ఆ పైన విమానం టికెట్లు పంపేశాడు. అదంతా నెమరు వేసుకుంటూ నాకు తెలియకుండానే నిట్టూర్చాను. చిత్రంగా చూస్తూ అంది, మీకు బొత్తిగా రావాలని లేదు కదూ, నా పట్టుమిందే వచ్చారు కదూ. నిజంగానే రావాలనిపించిందే. డాలర్లు తింటూ, డాలర్ల గాలి పీలుస్తూ, డాలర్లో నిద్రపోతున్న నీ కొడుకు వైభోగం చూడాలనిపించింది. మీ ఎత్తిపొడుపు మాటలు ఇంకా కట్టిపెట్టండి, అబ్బాయి వింటే బాధపడతాడు. ఎక్కడున్నా వాళ్ళు సుఖంగా ఉంటే అంతే సానా. నిజమెప్పుడూ నిష్ఠూరంగానే ఉంటుంది. మరి వాడి దేశాన్ని పట్టుకుని వేలాడుతుంది డాలర్ల కోసమే కదా. కారే రాజులు రాజ్యములు గలుగవే అని చిన్నప్పుడు చదివిన పద్యాన్ని గుర్తు తెచ్చుకుంటే బావుణ్ణు. మిమ్మల్ని కదిపే కన్నా తేనె తుట్టె మీద రాయి వేయడం మంచిది. మొహం తిప్పేసుకుని విండోలోంచి మేఘాల వంక సీరియస్గా చూస్తుండిపోయింది. నవ్వుకున్నాను. తిన్నాక రుచి ఎలా ఉందో నువ్వే చెప్తావులే. చార్లెట్లో విమానం దిగాం. లగేజ్ లాంజ్ వెతుక్కుంటూ వెళ్ళేసరికి అబ్బాయి, అతడి మిత్రుడు మా లగేజ్ కలెక్ట్ చేసుకుని ఎదురొచ్చారు. ప్రయాణం బాగా సాగిందా నాన్న? వెంకట్ మాటలకి తలాడిచ్చాను. అలా చిక్కిపోయావేంట్రా అంది రమ వాడి బుగ్గలు పునుకుతూ. తల్లి కళ్ళకి కలా కనిపించొచ్చు గాని నిజానికి మా అబ్బాయి కాస్త ఒళ్ళు చేశాడు. పొడుగైనట్టు ఉన్నాడు. హుందాగా ఉత్సాహంగా ఉన్నాడు. మమ్మల్ని చూసి ఏనుగెక్కినంత సంబరపడ్డాడు. మిత్రుణ్ణి పరిచయం చేశాడు. మీరొస్తున్నారని తెలిసినప్పటి నుంచి రోజు మీ గురించే చెప్తున్నాడు అంకుల్ అన్నా అన్నాడతను. ఓ, నువ్వు ఆంధ్రావాడివేనా? గుడ్. ఏ ఊరు బాబు? కరీంనగర్. ఇక్కడొచ్చాక ప్రాంతాలు రాష్ట్రాలు గుర్తుండవు అంకుల్. ఇండియన్ అయితే చాలు ప్రాణం లేచొస్తుంది. రెండు కార్లలో ఇంటికెళ్ళాం. సుమారు ఐదెకరాల పచ్చని మైదానంలో పొందిగ్గా ఉంది ఇల్లు. చుట్టూ పూలవనం, ఆ పైన పెద్ద పెద్ద చెట్లు, చూడముచ్చటగా ఉంది. కోడలెదురొచ్చి పాదాభివందనం చేసింది. వేడి వేడి కాఫీ త్రాగుతూ మనవరాలిది గాయత్రి అడిగాను.
స్కూల్కి వెళ్ళింది అంకుల్, ఇంకో మూడు గంటల్లో వచ్చేస్తుంది. మీరు ఈలోగా స్నానాదులు ముగించి కాసేపు నడుం వాల్దురు గాని. ఫ్లైట్లో సరిగ్గా నిద్రపోయారో లేదో వెంకట్ ఫ్రెండు వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ అన్నాడు. వచ్చే వారం మా కంపెనీలో పార్టీ ఉందంకుల్, గవర్నర్ వస్తున్నారు. దానికి మీరిద్దరూ తప్పకుండా రావాలి. అప్పుడు మళ్ళీ కలుద్దాం. అతడెళ్ళాక మీ హెల్త్ ఎలా ఉంది నాన్న, బాగా వీక్గా ఉన్నారు, షుగర్ ఉందేమో టెస్ట్ చేయించారా అడిగాడు వెంకట్. వయసు అయిపోతుంది కదా, ఏవోటి వస్తుంటాయి. మనం చేసిన పుణ్యకార్యాలు శాశ్వతంగానే మనం అశాశ్వతం కదా కావాలనే వ్యంగ్యంగా అన్నాను. చివ్వున తలెత్తాడు. కోడలేదో అనబోతే కళ్ళతోనే వారిచ్చాడు. గాయత్రి, నీకు ఇక్కడెలా ఉందమ్మా? ఆడపిల్లకి వరి మొక్కకి రెండు జన్మలంటారు, పుట్టినిల్లు మెట్టినిల్లును. నీకేమో మూడు జన్మలైనట్టుంది కదూ నవ్వేసింది. అందరికీ దూరంగా బిక్కు బిక్కుమని బతుకుతున్నామన్న దిగులే లేదు. వట్టి డబ్బు మనుషులు చాటంత మొహం చేసుకునేస్తూ అంది రమ. ఇదిగో ఈ ఫోటో చూడండి, వినాయకుడి విగ్రహం చవితికి కొను కొనుంటారు. సరిగ్గా చూడండి, కొనడానికి ఇక్కడ అమ్ముతారా చౌద్యం కాకపోతే కోడలు పిండితో చేసిందండి, ఎంత చక్కగా ఉందో చూడండి. తీర్చిదిద్దిన తొండము, చెవులు, బొజ్జ, కళ్ళు అచ్చువేసినంత గొప్పగా ఉంది. మనస్ఫూర్తిగా అభినందించాను. గాయత్రి పొంగిపోయింది. అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కోడలు కారు తీసుకెళ్ళి నయనాని స్కూల్ నుంచి తీసుకొచ్చింది. ఆరేండ్ల నయన బుట్టబొమ్మలా ఉంది. ముద్దులొలుకుతూ ఉంది. నన్ను ప్రథమంగా చూస్తున్నా ఎంతో పరిచయం ఉన్నట్టు తాతయ్య అంటూ వచ్చి నా చేతుల్లో వాలిపోయింది. నీ పేరేంటి చిట్టి తల్లి? నయన. మీ నేమ్ ఆనందరావు. నాయనమ్మ నేమ్ రమ. అబ్బో, నా బంగారు తల్లికి అన్నీ తెలిసే. ఫోన్లో నీ మాటలు విని చిలక పలుకులనుకున్నాను, గాని తెలుగు బాగానే మాట్లాడుతున్నావే నా మనవరాల మజాక. నా దగ్గరికి రా తల్లి. నా చేతుల్లోంచి రమా చేతుల్లోకి దూకింది. ఎన్ని ముద్దులు, ఎన్ని ముచ్చట్లు, ఎన్నెన్ని కబుర్లు. నాయన గంటల్ని నిమిషాలుగా మార్చేస్తుంది. నిన్ను ఇండియాకు తీసుకెళ్ళిపోదామని వచ్చాం నాయనా. మీ మమ్మీ డాడీ ఇక్కడుంటే ఉండని, గాని నువ్వు వచ్చేసేయ్, మన దేశం వెళ్ళిపోదాం. వింటర్ హాలిడేస్లో ఇండియా చూపిస్తానని డాడీ ప్రామిస్ చేశారు. మీ ఇండ్లు, మీ ఊరు, గోదావరి అన్నీ చూస్తాను తాతయ్య. గోదావరి కూడా తెలిసిందే ఆశ్చర్యపోతూ అన్నాను. కళ్ళు తిప్పుతూ అంది. డాడీ ఎన్ని కథలు కబుర్లు చెప్తారో. గోదావరి మీద కాటన్ డ్యామ్ కట్టాడు కదా, అందుకని అక్కడ పండే ప్రతి గింజ మీద ఆయన నేమ్ ఉంటుందని డాడీ చెప్పారు.
అవి చెప్పాడు గాని మన దేశం గురించి చెప్పలేదన్నమాట. ప్రపంచం విశాలమైందే, మనిషి ఎదగాల్సిందే. ఎంత ఎదిగినా దేశం ముందు ఒదిగి ఉండాల్సిందే. ఇండియా మన మాతృభూమి. వెళ్ళిపోదాం, చూడటానికి కాదు, ఏకంగా అక్కడే ఉండిపోవడానికి. కిచ్చింతూ విస్మయంగా చూసింది. You know grandpa, I am an American citizen. This is my country. పెనుకెరటం బలంగా నా మొహాన్ని తాకింది. తుల్లిపడి చూశాను. అపనమ్మకంగా చూశాను. బాధగా చూశాను. ఎక్కడ పుడితే ఆ దేశపు వారవుతారన్నది నిజమే అయినా ఎందుకో జీర్ణించుకోలేకుండా ఉన్నాను. మీ డాడీ మంచి మాటలే నేర్పించాడు పెడసరిగా అనేసి అక్కడి నుంచి లేచి వచ్చేశాను. ఒక రోజున మా అందరినీ గుడికి తీసుకెళ్లాడు వెంకట్. హిందూ దేవుళ్ళందరూ ఉన్నారు. భారతదేశపు అన్ని ప్రాంతాల వారు వచ్చారు. వారిలో గుజరాతీలు ఎక్కువగా ఉన్నారు. అంత సాంప్రదాయ దుస్తులు ధరించారు. వారి భక్తి శ్రద్ధలు చూసి పులకించిపోయాను. మర్నాడు తాతయ్య అంటూ ల్యాప్టాప్ తీసుకొచ్చి నా పక్కన చతికిలపడింది నయన. చకచకా ఆపరేట్ చేసింది. నాయనమ్మ నువ్వురా. వస్తున్నా తల్లి అంటూ వచ్చి కూర్చుంది రమ. యూట్యూబ్లో ప్రత్యక్షమైంది నయన. కాళ్ళు తల చేతులు తిప్పుతూ వేమన పద్యాలు, సుమతి శతకము, ఓం జయ జగదీష్ హరే, హనుమాన్ చాలీసా వరసగా చక్కగా తప్పులు లేకుండా చెప్పింది చిన్నారి పొన్నారి నయన. ఎందరో విద్యార్థుల్ని తీర్చిదిద్దిన మాస్టర్ని అయినా విస్తుపోకుండా ఉండలేకపోయాను. అమెరికాలో పుట్టి పెరిగిన నయన తెలుగు, హిందీ భాషల్లో ఉన్న వాటి భావాన్ని తెలుసుకుని మరీ చెప్పటం ఓహో అమోఘం, అద్భుతం. నయనాని గుండెలకు హత్తుకున్నాను, ముద్దులు పెట్టాను. కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు జల జలజల రాలుపోతుంటే మనస్ఫూర్తిగా అభినందించాను, ఆశీర్వదించాను. హైదరాబాద్లో ఎనిమిదో తరగతి చదువుతున్న మా అమ్మాయి కొడుకు సు సుమంత్కి బొత్తిగా తెలుగు రాదు. వారి స్కూల్లో తెలుగులో మాట్లాడితే శిక్షిస్తారట. మా అమ్మాయి కూడా తన కొడుక్కి తెలుగు అస్సలు రాదని గొప్పగా చెప్తుంది. అలాంటిది నువ్వు అమెరికన్ అయినా మా సంస్కృతి సాంప్రదాయాలు బాగా వంట పట్టించుకున్నావు నాయనా. తనలో ప్రవహిస్తున్నది భారతీయ రక్తమే. తన జీన్స్లో ఉన్నది అక్కడి సంస్కృతి మూలాలే కదా మామయ్య. కోడలి మాటలకి నాకు తెలియకుండానే తబ్బిబ్బిపడ్డాను. అవన్నీ ఎవరు గుర్తుంచుకుంటున్నారు? వేళ్ళని మరిచిపోతున్న రోజులివి. గాయత్రితో అని నయనతో నువ్వు మాత్రం బాగా గుర్తుపెట్టుకో చిన్ని తల్లి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అంటుంది భారతీయ సంస్కృతి. మనం బాగుంటే చాలదు, అందరూ బాగుండాలి, ప్రపంచమంతా బాగుండాలి అన్నాను. తప్పట్లు కొట్టింది నయన. పరోపకార్థం ఇదం శరీరం.
ఆ చిన్నారి సమయస్ఫూర్తికి అబ్బురపడకుండా ఉండలేకపోయాను. నువ్వు వండర్ గర్ల్ గాయత్రి, నీ పెంపకం అమోఘం. దేశం కాని దేశంలో ఉంటున్నా మన మూలాల్ని మర్చిపోలేదు, వేద విజ్ఞానాన్ని మర్చిపోలేదు. ఇందులో మీ అబ్బాయి కృషి చాలా ఉందంకుల్. ఆయనలాగే ఇది ఏకసంతాగ్రహి. ముఖం తిప్పేసుకున్నాను. రెండు రోజుల తర్వాత వెంకట్ వాళ్ళ కంపెనీ వారి పార్టీకి అందరం వెళ్ళాం. వెంకట్ ఫాదర్ని తెలుసుకుని చాలామంది షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ నన్ను అభినందించారు. భారతీయులు నమస్కరించారు. మావాడు తన కంపెనీలో మంచి పేరు తెచ్చుకున్నందుకు గర్వంగా ఫీల్ అయ్యాను. కంపెనీ ఎండి ఉపన్యాసం వింటుంటే ఆశ్చర్యపోయాను. వెంకట్ కాంక్రీట్ కన్నా గట్టిది మన్నికైనది అయిన మిశ్రమాన్ని కనుక్కొని డాక్టరేట్ పొందాడంట. ఈ కంపెనీలో చేరాక అహోరాత్రులు తపస్సు చేసి తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఆనకట్టలు నిర్మించే డిజైన్ తయారు చేశాడట. దానివల్ల ప్రపంచంలోని ప్రతి నది మీద ఎన్నో ఆనకట్టలు నిర్మించి లక్షల కోట్ల ఎకరాలని సస్యశ్యామలం చెయ్యొచ్చట. ఈ కృషికి గాను అంతర్జాతీయ అవార్డు లభించిందట. వెంకట్ని అభినందించడానికి ఈ పార్టీ అరేంజ్ చేశారట. ఆనందో ఆనందోద్విగ్నున్నై వెంకట్ వంక చూశాను. వాడు నా బిడ్డగా కాదు, ఒక ఋషిలా కనిపించాడు. వాణ్ణి అక్కున చేర్చుకోవాలనిపించింది. ఆగలేక అటుగా అడుగులేశాను. సరిగ్గా అప్పుడు గవర్నరు మెమోంటోని వెంకట్కి అందివ్వబోతుంటే, నా ఈ స్థితికి కర్త కర్మ క్రియ మా నాన్నగారే, వారి బోధనలే నన్నింతటి వాణ్ణి చేశాయి. వారితో కలిసి దీన్ని అందుకోవాలన్నది నా కోరిక అన్నాడు వెంకట్. మిస్టర్ ఆనందరావు బిగ్గరగా పిలిచారు. తప్పట్లు మారుమోగాయి. నా కళ్ళకెవ్వరూ కనిపించట్లేదు, ఆకాశమంతా ఎత్తుకెదిగిన నా పుత్రుడు తప్ప.